Hi friends, welcome back to our channel. ఈరోజు ఎంతో రుచికరంగా ఉండే సాంబార్ తయారీ విధానం చూద్దాము. ఈ సాంబార్ ఇడ్లీ, దోశ, ఇంకా ఉప్మా లాంటి వాటిలోకి, టిఫిన్స్లోకి బాగుంటుంది. ఇంకా మనకి వైట్ రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఈ సాంబార్ తయారు చేయడం కోసం పావు కప్పు కందిపప్పు, ఇంకా పావు కప్పు పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది నేను తిరుపతి వెళ్ళినప్పుడు టేస్ట్ బాగుంది అని అక్కడ అడిగితే పెసరపప్పు వేసుకుంటే బాగుంటుంది అని చెప్పారు. అలాగే దీనిలోకి సాంబార్ పౌడర్ లాంటివి ఏమీ కూడా వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ పప్పుల్ని బాగా వాష్ చేసుకుని ఒక కప్పు నీళ్లు వేసుకుని కుక్కర్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. కూరగాయ ముక్కలు కూడా ఈ కందిపప్పులో వేసుకుని ఉడికించుకుంటే బాగా మెత్తగా అయిపోతాయి. అందుకని విడిగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకి ఇంట్లో ఏ కూరగాయలు అయితే ఉంటాయో ఆ కూరగాయల్ని మీడియం సైజ్ ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. దీంట్లో మనకి ఇవే వేయాలి అని ఏమీ ఉండదు. మనకి అవైలబిలిటీ ఏ ఉంటే వాటిని వేసుకోవచ్చు. ఇంకా వంకాయని వేసేటప్పుడు వాటర్ వేసిన తర్వాత మాత్రమే వంకాయని కట్ చేసుకుని వేసుకోవాలి. ముందుగా వేస్తే మనకి వంకాయ ముక్కలు పాడైపోతాయి. అలాగే పచ్చిమిర్చి, ఇంకా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవచ్చు. ఇక్కడ నేను స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నాయి కాబట్టి స్ప్రింగ్ ఆనియన్స్ యూస్ చేస్తున్నాను. స్ప్రింగ్ ఆనియన్స్ లేనట్టయితే మనకి పెద్ద ఉల్లిపాయలు ఉంటాయి కదా, వాటిని నాలుగు ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు కూరగాయ ముక్కలు అన్నీ మునిగే వరకు నీళ్లు వేసుకోవాలి. ఈ నీళ్లు మనకి వాటర్ అంతా కూడా సాంబార్కి యూస్ చేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువ వాటర్ వేసుకున్నా పర్లేదు. అలాగే ఈ వాటర్ వేసేసుకున్న తర్వాత ముందుగా తీసుకున్న వంకాయల్ని ముక్కల కింద కట్ చేసుకుని ఇప్పుడు వేసుకోవాలి. ముందుగా కట్ చేసి వేసామంటే మనకి వంకాయ ముక్కలు పాడైపోతాయి. వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత కూడా వాటర్లోకి వెళ్ళే విధంగా కొంచెం లోపలికి పెట్టుకున్నట్టయితే మనకి వంకాయ ముక్కలు పాడవకుండా ఉంటాయి. ఈ కూరగాయలు కూడా రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు చింతపండును కూడా నానపెట్టుకుని ఉంచుకుంటే మనకి కొంచెం మెత్తపడుతుంది కాబట్టి మనకి గుజ్జు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజు చింతపండుని తీసుకుని ఒకసారి వాష్ చేసుకోవాలి. చింతపండు ఎప్పుడు యూజ్ చేసేటప్పుడు ఒకసారి వాష్ చేసేసుకుంటే పైన ఉన్న ఇసుక లాంటిదంతా కూడా పోతుంది. ఇప్పుడు దీనిలోకి చింతపండు మునిగే వరకు నీళ్లు వేసుకుని నానబెట్టుకోవాలి. ఇలా ముందుగా నానబెట్టుకోవడం వల్ల చింతపండు కొంచెం మెత్తగా అయ్యి మనకి గుజ్జు తీసుకోవడానికి ఈజీగా వస్తుంది. అలాగే మనకి ఎక్కువ చింతపండు వేస్ట్ అవ్వకుండా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు రెండు పొయ్యిల మీద, ఒక పొయ్యి మీద పప్పు, ఇంకొక పొయ్యి మీద కూరగాయ ముక్కలు ఉడికించుకోవాలి. కూరగాయ ముక్కలు కొంచెం ఉడికిన తర్వాత బెండకాయ ముక్కలు వేసుకోవాలి. బెండకాయ ముక్కలు త్వరగా మెత్తగా అయిపోతాయి కదా, అందుకని కొంచెం ఉడికిన తర్వాత వేసుకుంటే మనకి కరెక్ట్గా ఉంటుంది.
కుక్కర్ నాలుగైదు విజిల్స్ వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని స్టీమ్ పోయిన తర్వాత పప్పుని మెత్తగా తయారు చేసుకోవాలి. పప్పు వేడిగా ఉన్నప్పుడు మనం స్పూన్తో కానీ లేదంటే పప్పు గుత్తితో కానీ మెత్తగా చేసుకుంటే చాలా త్వరగా మెత్తబడుతుంది. పప్పు ఈ విధంగా మెత్తగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు కూడా నానిపోయింది కాబట్టి చింతపండుని గుజ్జు తీసుకుని రెడీగా ఉంచుకోవాలి. చింతపండు పులుసు మరీ పలచగా కాకుండా అలానే మరీ చిక్కగా కాకుండా ఉంటే బాగుంటుంది. మనకి సాంబార్ కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి అనే దాన్ని బట్టి మనం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చింతపండు పులుసు కూడా రెడీ అయిపోయింది కదా. ఈలోపు మనకి ఈ కూరగాయ ముక్కలు కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకుని దీనిలోకి కూరగాయ ముక్కలు ఇంకా ఉడికించుకున్న పప్పు కూడా వేసేసుకోవాలి. పప్పు వేసేసుకున్న తర్వాత ఇంకా చింతపండు పులుసును కూడా వేసేసుకోవాలి. మనకి సాంబార్ కన్సిస్టెన్సీ ఎంత కావాలి, మనకి సాంబార్ ఎంతమందికి సరిపడా కావాలి అనేది చూసుకుని వాటర్ని అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. అలాగే మనకి బాగా చిక్కగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ తగ్గించుకోవాలి. ఇప్పుడు దీనిలో అర చెంచా పసుపు, ఒకటిన్నర టీ స్పూన్ సాల్ట్, ఇంకా ఒక టీ స్పూన్ కారం వేసుకోవాలి. దీనిలో మనం సాంబార్ పొడి లాంటివి ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఇవి వేసుకున్న తర్వాత ఒక పావు గంట సేపు మరగనిచ్చిన తర్వాత ఒక కప్పు వరకు కొత్తిమీరను వేసుకుని మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాలు మరగనివ్వాలి. సాంబార్ మరిగిన తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని సాల్ట్ ఏమన్నా తగ్గినట్టు అనిపించినట్టయితే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ కొంచెం తగ్గింది, యాడ్ చేస్తున్నాను. సాంబార్ మరిగిన తర్వాత బాండీలో నూనె వేసుకుని ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఐదు ఎండుమిరపకాయల్ని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఇంకా ఆరు నుంచి ఎనిమిది వరకు వెల్లుల్లి రెమ్మల్ని చితక్కొట్టుకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పోపు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని గరిటతో కలుపుకుంటే మనకి ఫ్రై అయిపోతుంది. కరివేపాకు మరీ ఫ్రై అయిపోయినా కానీ బాగోదు. మనకి ఇలా కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు సాంబార్లో వేసుకుంటే ఆ కరివేపాకు ఫ్లేవర్ అంతా కూడా సాంబార్కి పడుతుంది. పోపు వేసిన తర్వాత ఇంకొక ఐదు నిమిషాల పాటు మరగనిచ్చి లాస్ట్లో కొత్తిమీర వేసుకుని సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే మనకి రుచికరమైన సాంబార్ రెడీ అయిపోయినట్టే. సాంబార్ తయారు చేసుకునేటప్పుడు ఎప్పుడూ కూడా ఇరవై నుంచి ముప్పై నిమిషాలు మరిగించుకుంటే బాగుంటుంది. మన టైమును బట్టి అడ్జస్ట్ చేసుకుని మనం మరిగించుకోవచ్చు.
ఈ సాంబార్ టిఫిన్స్లోకి ఇంకా రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. సాంబార్ రైస్లోకి వడియాలు లేదంటే అప్పడాలు ఇంకా మజ్జిగ మిరపకాయలు కాంబినేషన్గా చాలా బాగుంటాయి. రుచికరమైన సాంబార్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching our channel.